హరే కృష్ణ. అందరూ బాగున్నారండి? బాగుండటం అంటే ఏంటండి? ఆరోగ్యంగా ఉండటమే. ఆరోగ్యంగా ఉండాలంటే మార్నింగే వెజిటబుల్ జ్యూస్ తీసుకోవాలి. యాపిల్, బీట్రూట్, క్యారెట్ ఇవన్నీ ముక్కలు కోసుకుని మిక్సీలో వేసి నీళ్ళు పోసి జ్యూస్ చేస్తున్నాను. ఈ పల్పుని వడగొట్టుకుని మళ్ళీ ఇంకోసారి మిక్సీ పట్టుకుని వడబోసుకోవాలండి. భలే కలర్ఫుల్గా ఉంది. ఈ జ్యూస్ రోజు తాగితే చాలా మంచిదండి. మళ్ళీ కొద్దిగా నీళ్లు పోసి గ్రైండ్ చేసుకుని ఇలా వడగొట్టేసుకోవాలి. మన ఏబీసీ జ్యూస్ రెడీ. కొద్దిగా టేస్ట్ కోసం లెమన్ పిండుకోవచ్చు, లేకపోతే ఇలా ప్లెయిన్గా కూడా తాగేయచ్చు. నెక్స్ట్ మన బ్రేక్ఫాస్ట్ కోసం ఇవి చియా సీడ్స్ అండి. మార్కెట్లో ఎక్కడైనా దొరుకుతాయి, సబ్జా గింజల్లా ఉంటాయి. ఇవి నైట్ టైము 2 స్పూన్లు పాలల్లో వేసి నానబెట్టుకోవాలి. పాలల్లో వేసి ఫ్రిడ్జ్లో పెట్టేసుకుని మళ్ళీ పొద్దున్నే బయట పెట్టుకోవాలండి. ఇలా ఉబ్బుతాయి. ఈ వీటిల్లో యాపిల్ ముక్కలు, బనానా ముక్కలు, దానిమ్మ గింజలు, సన్ఫ్లవర్ సీడ్స్, పంప్కిన్ సీడ్స్ ఇవి కూడా కొద్దిగా వేసుకుని బాగా మిక్స్ చేసేసుకోవాలి. ఇప్పుడు ఇది ఫ్రూట్ సలాడ్లా ఉంటుందండి. ఇంకా అసలు షుగర్ కానీ ఏమీ వేయక్కర్లా, డైరెక్ట్గా ఇలా తింటే సరిపోతుంది. చాలా చాలా బాగుంటుందండి టేస్ట్. కలర్ఫుల్గా హెల్తీగా చాలా బాగుంటుందండి. టేస్ట్ చాలా బాగుంటుందండి. ఇలా ఒక కప్పు తింటే అసలు మీకు మళ్ళీ భోజనం చేసే వరకు కూడా ఆకలేదు, వెయిట్ లాస్ అవుతారు. ఇలా హెల్తీగా బ్రేక్ఫాస్ట్ చేయండి. హెల్తీగా బ్రేక్ఫాస్ట్ తీసుకుంటే చాలా మంచిది. రోజు తినకపోయినా కనీసం వారంలో 2-3 సార్లైనా మన డే ఇలా ప్లాన్ చేసుకోవాలి. అప్పుడే మనం ఆరోగ్యంగా ఉంటాం. బ్రేక్ఫాస్ట్ అయ్యాక లంచ్ చేసే లోపల ఇలా కీరా ముక్కలు కట్ చేసి పెట్టుకొని కొద్దిగా కారం చల్లుకుని తినచ్చు, లేకపోతే ఇట్లా ప్లెయిన్గానే తినచ్చు. ఈరోజు భోజనంలోకి పాలకూర పప్పు వండుతున్నానండి. పాలకూర వేర్లు కట్ చేసేసుకుని బాగా కడుక్కుని ఇలా ఉప్పు రాసి నీళ్ళలో కాసేపు ఉంచాలి.
కందిపప్పు ఒక కప్పు తీసుకున్నాను. పప్పుని వండేటప్పుడే కాకుండా పొద్దున్నే కడిగేసి నీళ్ళు పోసి నానబెట్టేసుకోవాలి. ఇలా ఆకుకూరని తీసి ఈ చిల్లులున్న బుట్టలో వేసుకుంటే ఇంకా కొంచెం మట్టి లాంటిది ఏమన్నా ఉన్నా కూడా అడుక్కి దిగిపోతుంది. పప్పు చక్కగా నానిపోయిందండి. ఉల్లిపాయ పచ్చిమిరపకాయ, పాలకూర సన్నంగా కట్ చేసుకుని వేసేసుకుందాం. పాలకూర మొత్తం కట్ చేసి వేసేసుకున్నాక కొద్దిగా నెయ్యి వేసుకుని కుక్కర్ మూత పెట్టి 2 విజిల్స్ రానివ్వాలి. కుక్కర్ 2 విజిల్స్ వచ్చినాయండి. విజిల్ తగ్గేలోపు తాలింపు వేసేసుకుందాం. 1 టేబుల్ స్పూన్ ఆయిల్ వేసుకుని గిన్నెలో ఆయిల్ వేడయ్యాక జీలకర్ర, ఆవాలు, వెల్లుల్లిపాయ, ఎండుమిర్చి వేసుకోవాలి. తాలింపు వేగాక కొద్దిగా ఇంగువ వేసుకోవాలి. వెల్లుల్లిపాయ, ఉల్లిపాయ వేసుకోకపోయినా పర్వాలేదండి. వెల్లుల్లిపాయలు వేసుకోకపోతే ఇంగువ ఎక్కువ వేసుకుంటే టేస్ట్ చాలా బాగుంటుంది. తాలింపు వేగాక ఇప్పుడు ఉప్పు, కారం, పసుపు, కొద్దిగా సాంబార్ పౌడర్ వేస్తున్నాను. దీనివల్ల టేస్ట్ ఇంకా చాలా బాగుంటుంది. చింతపండు కూడా వేసుకుని మూత పెట్టేసుకోవాలి, పొయ్యి కట్టేసుకుని. కుక్కర్ విజిల్ తగ్గిపోయిందండి. ఇప్పుడు మూత తీసేసి పప్పుని తాలింపులో వేసేసి కలిపేసుకుందాం. పాలకూర పప్పు రెడీ అయిందండి. ఇలా నేను చెప్పినట్టుగా చేసుకోండి, చాలా చాలా బాగుంటుంది. మీకు కావాలంటే తాలింపు లాస్ట్లో కూడా వేసుకోవచ్చు. నేను ఈజీగా అయిపోతుందని ఇలా చేసుకున్నాను. పప్పు వండుకున్న కుక్కర్లోనే రైస్ కూడా వండేద్దాం. ఒక గ్లాసు మనం రెగ్యులర్గా తినే సోనా మసూరి రైసే. ఇప్పటి వరకు మామూలు వైట్ రైస్, ఇక్కడ నుంచి ఈ వెళ్తే బ్రౌన్ రైస్ వేసి వండుకుంటున్నాను అండి. ఇలా అయితే మరీ టేస్ట్ తినలేకుండా ఉండదు. బ్రౌన్ రైస్ ఒకటి వండుకుంటే తినలేకపోతున్నాము, బాగా ఉడకట్లేదు. అందుకని వైట్ రైస్, బ్రౌన్ రైస్ ఇలా వండుకోవచ్చో లేదో నాకు తెలియదండి, కానీ చాలా బాగుంటుంది టేస్ట్ కూడాను. రైస్కి 2.25 గ్లాసులు వాటర్ పోసుకుని కుక్కర్ మూత పెట్టి 3 విజిల్స్ రానిస్తానండి. రైస్ ఉడికాక ఎలా ఉందో చూపిస్తాను. చూడండి, అన్నం చక్కగా ఉడికింది.
టేస్ట్ కూడా చాలా బాగుంటుందండి. పొడి పొడిలాడుతూ చాలా బాగుంది. మధ్యాహ్నం లంచ్లోకి అన్నం, పప్పు, మజ్జిగ అంతేనండి. ఇక రాత్రి డిన్నర్లోకి కూరగాయలన్నీ వేసుకుని ఎర్రనూక ఉప్మా, పెరుగు పచ్చడి, 2 పుల్కాలు చేసుకుని పుల్కాల్లో నంచుకోవడానికి కూడా పప్పు చాలా బాగుంటుందండి. ఇలా మన రోజు మొత్తాన్ని ఏమేమి ఆరోగ్యకరమైన ఆహారం తినచ్చో ప్లాన్ చేసుకుని తింటే చాలా మంచిదండి.
మనం ఏది తిన్నా సాయంత్రం 7 గంటల లోపే తినడం ముగించేయాలి.
ఆనందంగా ఉండాలంటే ఆరోగ్యంగా ఉండాలి. ఆరోగ్యంగా ఉండాలంటే ఆహారం సరి అయినది తీసుకోవాలి. ఇలా మీ రోజు మొత్తాన్ని ప్లాన్ చేసుకుని ఆహారం తీసుకుంటే చాలా బాగుంటుంది. నేను చేసిన ఈ వీడియో నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.